హాయ్, మేమైతే పొలం కాడికి వచ్చేసినాం. చూడు రీడు పండ్లు కూడా తోమకుండా 2 ప్లేట్ల టిఫిన్ తిన్నాడు వేస్ట్ గాడు. ఇప్పుడు ఎందుకు వచ్చినాం అనుకుంటారు, చూపిస్తా.
పొలము చెబుతుందే పదునుగా నాటే.
ఇక ములకశిర కాడతానే ఇంటికి వచ్చిన. ఇంటికి రాగానే మా డాడీ నేను రాకముందుకే 2 రోజుల ముందే మొలకలు చల్లేసిండు. ఫ్రైడే రోజు, సాటర్డే రోజు వాటర్ తీసిండు. ఈరోజు సండే. చూడురి మొలకలు అయితే వచ్చినాయి. చిన్న చిన్న గ్రీన్ కలర్ కనిపిస్తున్నాయి, వీటినే మొలకలు అంటారు. ఒడ్లో నానబెట్టి చల్లుతారు. చల్లిన తర్వాత 1 డే వాటర్ నిండా ఉంచి సెకండ్ డే తీసి ఆరిపోయినాక ఇట్లా వస్తాయి చిన్న చిన్నగా మొలకలు. చూడురి చాలా బాగుందన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంటుంది చూసేటప్పుడు.
NaPolamLoMolakaluVachai.
ఎప్పుడైనా మీరు ఫీల్ అయి ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక దీనికి ఎందుకు వచ్చినాం పొలం కాడికి అంటే, ఇప్పుడు వీడు ఇంకా నిద్ర మబ్బుల్ని ఉండు, ఎప్పుడు లేస్తాడో ఏమో. టిఫిన్ తిన్నాక కూడా నిద్ర మబ్బుల్ని ఉండు, వానికే తెలియాలి ఇక.